Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెల ఆసరా పింఛన్లను తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పింఛన్లు పొందుతూ ఉన్నారో ప్రతి నెల కూడా వారందరికీ కూడా ఈ పింఛన్లను జమ చేస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి cm revanth reddy గారు ఈ జనవరి నెల ఆసరా పెన్షన్లను ఈరోజు ఏ జిల్లాల వరకు పంపిణీ చేస్తున్నారు, ఇక ఎప్పుడు లబ్ధిదారులు పోస్టాఫీస్కి వెళ్ళి ఈ పెన్షన్ పైసలు అనేది తీసుకోవాల్సి ఉంటుంది, మరి ప్రభుత్వం ఏం చెప్పింది, అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి ఏమైనా అప్డేట్ ఉందా, మరి cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా మీకు ఈ పింఛన్ల పెంపు ఉంటుంది, అలాగే కొత్త పింఛన్లను కూడా మంజూరు చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఎందుకు ఈ పింఛన్ల పంపిణీ అనేది కొనసాగడం లేదు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. పింఛన్ల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి జనవరి నెల పింఛన్లైనా కూడా అందరికీ పడ్డాయా లేదా కొన్ని జిల్లాలకే వేశారా అనే విషయాలను కూడా ఇక్కడ తెలుసుకుందాం. మరి మిగిలినటువంటి జిల్లాలకు ఎప్పట్లోగా వేస్తారు, మరి ఈ పింఛన్లకు సంబంధించి అప్డేట్స్ ఏంటి, కొత్త పింఛన్లకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారి పరిస్థితి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే ఈ వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఆపకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంటుంది. ఈ విధంగా మీరు తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి మీరు తప్పకుండా ఒక చిన్న హెల్ప్ చేయాలి నాకు. ఇక్కడ ఎదురుగా మీకు ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది ఆల్రెడీ. ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు సహాయం చేయొచ్చు. ఆ స్కా స్కాన్ చేసి ఆ క్యూఆర్ కోడ్ను మీరు స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని మన ఛానల్కు నాకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీరు హెల్ప్ చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నా కానీ ఎవరు హెల్ప్ చేయట్లేదు. తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా సహాయం చేయండి. అలాగే మీరు ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ ద్వారా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ఎదురుగా కనిపిస్తుంది మీకు. దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే జమ కావడానికి, అంటే పెన్షన్లే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా మీకు లబ్ధి చేకూర్చడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇప్పటికే cm revanth reddy గారు ఎన్నో పథకాలను అమలు చేశారు. మరి ఇందులో భాగంగానే పెన్షన్లను కూడా పంపిణీ చేస్తూ రాష్ట్రంలో మనకు పెన్షన్లకు పెన్షన్దారులకు ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు ఏ నెల పెన్షన్లను అప్పుడు అకౌంట్లోకి అయితే వేస్తూ ఉన్నారు. మరి ఈ జనవరి నెల పెన్షన్లకు సంబంధించి కూడా cm revanth reddy గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇక నిన్నటి నుంచి అంటే నిన్న ఆదివారం, శనివారం రోజున పైసలు పడ్డాయి. మరి ఆదివారం రోజున పైసలు అయితే పడవు. మళ్ళీ తిరిగి ఈరోజు సోమవారం ఈరోజు పైసలు అయితే పడుతున్నాయి. జనవరి నెలకు సంబంధించి పాత ఆసరా పెన్షన్లనే తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ పాత ఆసరా పెన్షన్ల కింద లబ్ధిదారులకు ఒక్కొక్కరికి కూడా రెండు వేల పదహారు రూపాయలు వృద్ధులు, వితంతువులు, నేతన్నలు, అలాగే చేనేత ఇలా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ను జమ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. వచ్చినప్పటి నుంచి కూడా పాత ఆసరా పెన్షన్లని విడుదల చేస్తున్నారు. ప్రతి నెల కూడా లబ్ధిదారుల అకౌంట్లోకి నేరుగా జమ చేస్తూ ఉన్నారు. ఇక రెండోదిగా చూసుకుంటే ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలలో ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు కూడా ఈ యొక్క పింఛన్ల పంపిణీ ఉంటుందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా వికలాంగులకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలను నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి జమ చేస్తూ ఉన్నారు. ఇక నేను గతంలో కూడా చెప్పాను, చాలామందికి పింఛన్ పైసలు కూడా జమ కావన్నమాట. గతంలో ఏంటంటే చాలామంది అకౌంట్లో ఇచ్చేసి ఆ అకౌంట్లోనే పైసలు అలాగే ఉంచుకుంటూ ఉంటారు. అలాంటి వికలాంగులు కానీ మిగిలినటువంటి వారు కానీ పెద్దగా ఖర్చు పెట్టిన వారు ఏంటంటే ఇక్కడ డబ్బులు అనేది మిగిలించుకోవడానికి ఏంటంటే అకౌంట్లో పైసలు పింఛన్ పైసలు పడిన వెంటనే అలాగే వదిలేస్తూ ఉంటారనమాట. అంటే ఈ పింఛన్ పైసలు అనేది ప్రతి నెల కూడా తీసుకోకుండా అదే అకౌంట్లో ఉంచడం వల్ల ఏంటంటే మనకు ఈ యొక్క ప్రాబ్లమ్స్ వచ్చి ఈ యొక్క అకౌంట్ అనేది హోల్లోకి వెళ్ళిపోతుంది. ఈ హోల్లోకి వెళ్ళిపోవడం చేత ఏంటంటే మీకు ఒక పింఛన్ పైసలు అనేది తర్వాత నెల నుంచి కూడా ప్రభుత్వం నుంచి వచ్చే పింఛన్ పైసలు అనేది మీ యొక్క అకౌంట్లోకి జమ కాకుండా అలాగే ప్రభుత్వానికి తిరిగి వెళ్ళిపోవడం జరుగుతుంది. గతంలో మనకు చాలాసార్లు చూసాం ఈ ప్రాబ్లము. మళ్ళీ కూడా ఇప్పుడు ఎవరికైనా ఉంటే కూడా మీరు కామెంట్ చేయండి, దానికి ఏం చేయాలనేది కూడా మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక అటువంటి వారందరూ కూడా నేరుగా మండల కార్యాలయానికి వెళ్ళి అక్కడ అధికారులతో మాట్లాడి ఈ యొక్క అకౌంట్ స్థానంలో వేరే ఒక అకౌంట్ అకౌంట్ని ఇచ్చి మీరు ఈ పింఛన్కు అప్లై మళ్ళీ రీ అప్లై చేసుకుంటే ఆ ఖాతాలో ఉన్నటువంటి పైసలను మీరు బ్యాంకుకి వెళ్ళి ఆ ఖాతాలో ఉన్నటువంటి పింఛన్ పైసలు తీసుకుని అదే ఖాతాను యాక్టివేట్ చేసుకోవచ్చు. లేకపోతే మీకు నచ్చకపోతే వేరొక అకౌంట్ కూడా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ మరేదైనా అకౌంట్ కానీ మీరు ఇచ్చుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనకు పెన్షన్ పంపిణీలో కూడా అప్పట్లో చాలామందికి ఇబ్బందులు వచ్చాయి. మరి ఇప్పుడు కూడా అలాంటి ఇబ్బందులు రాకుండా ఎవరైనా సరే మీ పింఛన్ పైసలు మీరు అలాగే పెట్టుకోవాలి అనుకుంటే మీరు ఏం చేయాలంటే పెన్షన్ పైసలు పడే అకౌంట్లో కాకుండా వేరే అకౌంట్లోకి మీరు ఈ పెన్షన్ పైసలు అనేది తీసుకుని వేరే అకౌంట్లో మీరు భద్రపరుచుకోవాలి, అంటే సేవింగ్స్ చేసుకోవాలి. ఇలా చేయాలి తప్ప అదే పెన్షన్ అకౌంట్లో మీరు ఈ పింఛన్ పైసలు అనేది అలాగే ఉంచొద్దు. మీకు ఇలాంటి ఇలాగా ఉంచడం వల్ల ఏంటంటే మీకు పైసలు వచ్చే అవకాశం, పింఛన్ పైసలు మరుసటి నెల నుంచి మీకు పింఛన్ పైసలు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క పింఛన్ పైసలు తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఇక ఈ జనవరి నెల పెన్షన్లను ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు కూడా జమ చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. కాబట్టి ఈ పింఛన్ పైసలు అనేది మీకు జమ అవుతూ ఉంటాయి. మీరు ఒకసారి చెక్ చేసుకుని ఈ పింఛన్ పైసలు మీకు పడ్డాయా లేదా అనేది తెలుసుకోండి. ఇక పడినటువంటి వారు ఏ జిల్లాకు పైసలు పడ్డాయి అనేది మీరు కామెంట్ చేయండి. మిగిలిన వారు కూడా ఆ కామెంట్ చూసి మా జిల్లాలో మాకు ఇంకా పడిందా లేదా అనేది వారు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. లేకపోతే మీ లోకల్గా ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్లో వెళ్ళి కనుక్కొని ఎప్పుడు ఇస్తారు పింఛన్ పైసలు అనేది తెలుసుకొని పింఛన్ పైసలు అయితే మీరు తీసుకోవచ్చు. ఎనిమిదో తారీఖు వరకు కూడా ఈ జనవరి నెల పింఛన్లు జమ అవుతాయని కూడా చెబుతూ ఉన్నారు. మరి కొత్త పింఛన్ల పైన ఏమైనా అప్డేట్ ఉందని చాలామంది అడిగారు. కొత్త పింఛన్లకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా ఎక్కడా కూడా పలానా తేదీ నుంచి కూడా ఈ పింఛన్లను విడుదల చేస్తామని అయితే ఎక్కడా చెప్పలేదు. ప్రస్తుతానికి కొత్త పింఛన్లకు సంబంధించి ఎటువంటి సమాచారాన్ని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. ఇక రాబోయే రోజుల్లో మరి పింఛన్లకు సంబంధించి ఏమైనా అప్డేట్ వస్తుందేమో చూడాలి. ఇప్పటికే పింఛన్లు పెంచాల్సి ఉన్నా కూడా చాలా రోజుల నుంచి పింఛన్ల పెంపుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి ప్రకటన ప్రకటన చేయలేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు అనేది లేవు. మరి పైసలు లేకపోతే ఏం చేస్తాం చెప్పండి. పైసలు లేనందువల్ల తెలంగాణ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పింఛను పైసలు జమ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ త్వరలోనే ఈ పింఛను పైసలు పెంచట్లేదు, కానీ నేను ముందు వీడియోలో చెప్పినట్లు పింఛన్లు పెంచట్లేదు, కానీ కొత్త పింఛన్ల మంజూరుకు cm revanth reddy గారు నిర్ణయం తీసుకోబోతున్నారు కూడా మనకు వార్తలు వస్తున్నాయి. త్వరలోనే మనకు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మరి స్థానిక సంస్థల్లో మనకు ప్రభుత్వం ముందుకెళ్ళాలి అంటే ఈ యొక్క హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే కొన్ని కొన్ని పథకాలను విడుదల చేసినటువంటి మన cm revanth reddy గారు తాజాగా అతి పెద్ద హామీ ఈ పింఛన్ల పెంపు అనమాట. మరి పింఛన్లు పెంచకపోయినా పర్వాలేదు, కానీ మాకు ఈ కొత్త పింఛన్లు మంజూరు చేస్తే చాలని లబ్ధిదారులు ఇప్పటికే ప్రభుత్వానికి అయితే చెప్పడం జరిగింది. మరి కొత్త పింఛన్లు మంజూరు కోసం లబ్ధిదారులంతా కూడా దాదాపు కొన్ని లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని cm revanth reddy గారు కొత్త పింఛన్లను కూడా మంజూరు చేస్తారని ఆశిద్దాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.